భయ, ఇది నిజంగా మెగాస్టార్ మూవీయేనా? ఈ రివ్యూ అయితే మాత్రం ఫ్యాన్స్ కాదు, జస్ట్ యాక్చువల్గా మూవీ చూడాలనుకున్న ఆడియన్స్ కోసం చేసే రివ్యూ ఇది. మన manashankaravaraprasadgaru ఈ మూవీలో మెగాస్టార్ ఉన్నాడంటే ఏమన్నా ఎలివేషన్ అనుకుందామా? మన డైరెక్టర్ గారు ఆయన మూవీస్ అన్నీ ఇలాగే ఉంటాయి కానీ ఈ మూవీ కూడా కొంచెం ఫన్ అలా ఉంటుంది అనుకున్నాం. బట్ చాలా డిసప్పాయింట్ అయితే చేశాడు. ఫ్యామిలీ ఆడియన్స్ కోసం తీసిన మూవీ సంక్రాంతి టైంలో వస్తుంది, మెగాస్టార్ అండ్ వెంకీ కాంబోలో వస్తుంది అనుకుంటే we thought it's gonna be amazing. కానీ మూవీ ఎలా ఉండిందంటే సండే అమ్మ చేసిన చికెన్ కూర తింటా టీవీలో చూస్తే చాలు అన్నట్టుంది. థియేటర్కి వెళ్ళి చూసే అంత మూవీ లాగా అయితే నాకు అనిపించలేదు. మేబీ మీకు చాలా బయాస్డ్గా ఉండొచ్చు, ఫ్యాన్స్కి చాలా నచ్చుండొచ్చు. కానీ యాజ్ అ మూవీ రివ్యూవర్ నేను చూసిన మూవీస్లో I don't think థియేటర్కి వెళ్ళి చూడాల్సినంత మూవీ అయితే కాదనిపించింది నాకు. స్టార్టింగ్ చాలా స్లోగానే స్టార్ట్ చేశారు మూవీ. వెళ్ళే కొద్దీ మనకు ఎమోషన్, ఆ మూవీ అది బిల్డప్ చేస్తారేమో అనుకున్నాం. కానీ మూవీ అంతా ప్లెయిన్గానే ఉంది భయ్యా. నయనతార మేడం వచ్చిందంటే I thought crazy ఉంటుంది అనుకున్నా. కానీ మూవీలో ఆమె చాలా క్రేజీగానే ఉండింది. ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆ మూవీ ఆమె చుట్టే తిరిగింది అనిపించింది. మెగాస్టార్ గారిని తొక్కేశారనిపించింది మూవీ మధ్యలో. Not to be offensive, కానీ నయనతార గారినే హైలైట్ చేసేసి డైలాగ్స్తో మన చిరంజీవి గారిని తొక్కేశారని అనిపించింది మధ్యలో నాకైతే. నాకైతే ఆ పాయింట్ అస్సలు నచ్చలేదు. అండ్ ఆల్సో కొన్ని చోట్ల చూపించారు ఇట్లా 2 సార్లు కొట్టాను తప్పైపోయింది అన్నట్టే చూపించారు. కానీ మూవీ మొత్తంలో సరే ఆయన కొట్టారు, వెళ్ళి సారీ చెప్పి ఆ ఎమోషనల్ సీన్ని బిల్డ్ చేసి ఒక మంచి ఫీల్ గుడ్ ఇస్తారనుకుంటే అదైతే ఇవ్వలేదు. మూవీ మొత్తం కూడా ఇట్లా బిల్డ్ చేస్తున్నారు, ఫ్లాట్ చేస్తున్నారు, బిల్డ్ చేస్తున్నారు, ఫ్లాట్ చేస్తున్నారు. ఆ ప్యూర్ ఎమోషన్స్ అనేవి ఎక్కడ కనిపించలేదు. అండ్ ఈ మూవీలో చిరంజీవి గారికి ఇద్దరు కిడ్స్ ఉన్నారు. ఆ కిడ్స్లో వాళ్ళు సారీ స్పాయిలర్ చెప్పేసి ఉంటే కిడ్స్ ఉన్నారు. అండ్ ఆయనకి ప్రైమ్ మినిస్టర్ నుంచి లెటర్ తెచ్చుకొని వాళ్ళు స్కూల్కి వెళ్ళాడు. ఓకే, అదే ఓవర్గా ఉంది. బట్ ఓకే, మూవీ ఫెస్టివల్ సీన్లో చూసేద్దాం అనుకున్నా. సరే చూసాం, ఆయనతో పాటు వాళ్ళ టీం అంతా కూడా వెళ్ళారు. కానీ నేను ఇంతకుముందు చూసిన మూవీస్లో నా డాడీ మూవీ అయితే నేను కింద పడి ఏడ్చిన సినిమా చూసి. అంత ఎమోషనల్ బిల్డ్ చేయగలరు చిరంజీవి గారు. కానీ ఆయన అంత బాగా వాడుకోలేదు. ఆ ఎమోషన్ని బిల్డ్ చేయడం కానీ ఆ ఫ్యామిలీ ఆడియన్స్ అందరినీ కనెక్ట్ చేయడం కానీ ఈ మూవీలో లేదు. ప్లేన్గా వెళ్ళిపోయింది సినిమా మొత్తం. సరే మధ్యలో వాళ్ళమ్మ వచ్చి ఒకటి చెప్తాను, నేనైతే ఇన్వాల్వ్ అయ్యాను. సరే ఒక మాట చెప్పుండొచ్చు, మా అబ్బాయి కొట్టాడమ్మా, నేను చెప్పాను మా అబ్బాయి అలా కొట్టకూడదని, సరే తప్పు అయిపోయింది, వాడు వచ్చి అపాలజైజ్ చేస్తాడో ఏదో చెప్పుండాల్సిన. ఆమెమనింది, నేను ఉన్నప్పుడు నన్ను కొట్టారు, నేను సర్దుకుపోయామన్నట్టే చూపించారు. బట్ అది ఏం మెసేజ్ ఇస్తుంది ఆడియన్స్కి? అబ్బాయిలు కొట్టడం కామనా? కాదు. బట్ ఇంకా బాగా తీసి ఉండొచ్చు మూవీని ఆడియన్స్కి కనెక్ట్ అయ్యేలాగా. ఇంకా మన ఓల్డ్ టిపికల్ కైండ్ ఆఫ్ ప్యాటర్న్స్నే తీసుకొస్తున్నారు. నేను అది స్టార్డమ్ గురించి చెప్పట్లేదు. ఇప్పుడు గ్రేట్ యాక్టర్ చేస్తున్నాడా అని నేను ఒకలాగా రివ్యూ ఇవ్వను. స్టోరీ లైన్ బట్టి నేను రివ్యూ ఇస్తున్నా. ఏదైనా కూడా మనం బడ్జెట్ పెట్టి చేసేటప్పుడు ఆడియన్స్కి ఒక ఫీల్ ఉండాలి, ఒక గ్రాండ్యూర్ ఉండాలి. యాక్టర్ ఎవరన్నా కావచ్చు. ఇప్పుడు చిరంజీవి గారిని తీసి వేరే వాళ్ళు పెట్టి చేస్తే, బేసిక్ వాళ్ళని పెట్టి చేస్తే ఓకే, యావరేజ్గా ఉంది మూవీ అని చెప్పేయచ్చు. కానీ ఈ స్టోరీ లైన్కి చిరంజీవి గారిని, వెంకీ గారిని పెట్టి తీసారంటే this is not the story. ఈ స్టోరీ కన్నా ఇంకా చాలా బాగుండొచ్చు, ఇంకా బాగా తీసి ఉండొచ్చు అయితే అనిపించింది. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో అయ్యా ఆయనకు ఒక దండం పెట్టాలి. ఏం మ్యూజిక్ అది! మూవీ మొత్తం చిరాకొచ్చి లేసి వెళ్ళిపోవాలనిపించింది. అక్కడక్కడ ఓకే బాగానే ఉండింది. మధ్యలో అయితే ఎందుకు కొడుతున్నాడు మ్యూజిక్, ఏం పాట వస్తుంది అసలు? అంత డబ్బులు పెట్టి చేసినప్పుడు మంచి చేసి ఉండొచ్చు కదా మ్యూజిక్. అసలు చిరంజీవి పాటలు అంటేనే ఏ లెవెల్లో ఉంటాయి. ఈ సినిమాలో ఒక్క మెమరబుల్ సాంగ్ కూడా లేదు నాకు చెప్పాలంటే. అండ్ ఆల్సో నేను నయనతార మలయాళంలో చేసిన ఒక మూవీ చూశాను, భాస్కర్ the rascal అని. దానిలో కూడా ఇద్దరు పిల్లలు ఉంటారు. అండ్ దాని నుంచి కొన్ని లేయర్స్ ఈ మూవీలో తీసుకున్నారని అనిపించింది నాకైతే. ఆ మూవీలో ఈ మూవీలో అయితే Nayanthara role exactly the same, అంతే బోల్డ్గా అలాగే ఉంటారు. సో ఇంకెవరితో చేసినా కూడా I can accept this movie, ఒక స్టోరీ యావరేజ్ మూవీ అని తీసుకోవచ్చు. కానీ మన చిరంజీవి గారు అయితే నాకైతే ఈ మూవీ అంత నచ్చలేదనే చెప్పాలి. యావరేజ్ అని కూడా నేను అనను, ఓటీటీలో అయితే చూడొచ్చు ఒక్కసారి అంతే. నేను స్టార్ సినిమా అయినా స్టోరీ లేని సినిమా అయినా చెప్పడం నా రెస్పాన్సిబిలిటీ. నాకు హేట్ రావచ్చు, లేకపోతే ఎవరైనా బ్రూటల్ ఒపీనియన్ నచ్చుండొచ్చు, బట్ it's my responsibility. నాకు అనిపించింది నేను చెప్పాను. See you guys in the next video. మీకు నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేయండి.